హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నాకు నిన్న బర్త్డే అయితే జరిగింది కదా, అయితే నాకు మా పిల్లలు అయితే గిఫ్ట్లు అయితే ఇచ్చారండి. ఏం గిఫ్ట్లు ఇచ్చారో చూపిస్తాను. అయితే ఫస్ట్ మా హస్బెండ్ అయితే ఈ గిఫ్ట్ అయితే ఇచ్చాడండి. నాకు ఒక చుడీదార్ అయితే కొనిపించాడు. తను అన్నాడు హెవీ వర్క్ అయితే ఏమొద్దు, సింపుల్లో తీసుకోమని చెప్తే నేను సింపుల్గా ఓన్లీ నెక్ వర్కే ఉంది ఈ వర్క్. నిన్న నేను వీడియోలో అయితే పెట్టాను, వేసుకున్నాను. బర్త్డే కేక్ కటింగ్ అప్పుడు ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. చున్నీ దుప్పటా మాత్రం చాలా పెద్దగా అయితే వచ్చిందండి. చాలా అయితే చాలా బాగుంది. ప్యాంటుకి అయితే పాకెట్ వచ్చింది, చిన్న పాకెట్ వచ్చింది. మా హర్షిత అయితే నాకు ఇట్లా ఫోటో ఫ్రేమ్ పెట్టుకున్న గిఫ్ట్ అయితే ఇచ్చింది ఫ్రెండ్స్. అది నా పెళ్ళి కాకముందు తీసిన ఫోటో. అంటే నాకు ఫోటో ఫేస్ అయితే కాదు, ఆ డ్రెస్ వల్ల ఏమో కానీ ఇంకా చాలా లావుగా కనిపిస్తున్నాను. బర్త్డే విషెస్ అయితే చెప్తూ ఒక స్మాల్ గిఫ్ట్. మోక్షజ్ఞ అయితే చూడండి, ఇదిగో నేను వీడియో తీస్తూ ఉన్నాను అద్దంలో. ఇది అద్దం అనుకుంటున్నారు కదా, అద్దం అయితే కాదు, ఒక చిన్న మిరాకిల్ అయితే ఉంది. టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవచ్చు. దీనికైతే ఒక కేబుల్ కనెక్షన్ అయితే వచ్చింది. ఈ కేబుల్ కనెక్షన్ పెడితే మన ఫోటో అయితే ఈ లైటింగ్లో కనిపిస్తుంది. ఒకసారి అయితే చూపిస్తాను. కనిపిస్తుంది కదా, ఇదిగో చూడండి, ఫోటో వచ్చేసింది. వీడియోలో నుంచి ఫోటో అయితే వచ్చేసింది. చాలా బాగుంది కదా. ఇది నాకు మోక్షజ్ఞ అయితే గిఫ్ట్గా ఇచ్చాడు, మా బాబు గిఫ్ట్గా ఇచ్చాడు. చూడండి ఎంత బాగుంది, ఎంత బ్రైట్గా మెరిసిపోతుందో. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఈ గిఫ్ట్ అయితే మనకి బెడ్ లైట్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చాలా అయితే చాలా బాగుంది. అలాగే ఫేస్ ఇలా చూసుకోవచ్చు మంచిగా. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా గిఫ్ట్? సూపరా? సూపర్ అంటే సూపరా? Okay, bye bye.